వినాయక చవితి పురస్కరించుకొని నూట ఇరవై ఆరు అడుగుల లక్ష్మీ గణపతి విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. గణనాథుని విగ్రహం స్థానిక ఎన్టీఆర్ మైదానంలో సంపత్ వినాయక కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. వినాయక ఉత్సవాలు ప్రారంభం కాగా తొలి పూజా కార్యక్రమాన్ని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ నిర్వహించి ప్రత్యేక పూజలతో స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ఇరవై ఆరు అడుగుల భారీ విగ్రహం శిల్పి కామధేను ప్రసాద్ ఆధ్వర్యంలో అనకాపల్లిలో రూపుదిద్దుకోవడం హర్షణీయమని అన్నారు. అనకాపల్లి జిల్లాలో చరిత్రగా ఈ గణనాథుడు నిలుస్తారు. చుట్టుప్రక్కల గ్రామాల నుండి భారీ విఘ్నేశ్వర విగ్రహాన్ని తిలకించేందుకు ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి గణనాథుని దర్శించుకుంటారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇరవై మూడు రోజుల పాటు భక్తులకు దర్శన భాగ్యం కల్పించే విధంగా విస్తృత ఏర్పాట్లతో పాటు రోజుకొక్కొక్క ఆధ్యాత్మిక శోభను సంతరించే విధంగా విస్తృత ఏర్పాట్లు చేశారు. రాజకీయ నాయకులు, అధికారుల సహాయ సహకారాలతో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని ఉత్సవ కమిటీ వెల్లడించింది.
కి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్లో అనకాపల్లి పట్టణంలో ఎన్టీఆర్ స్టేడియంలో తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే అతిపెద్ద వినాయకుడిగా అవతరించినటువంటి ఈవేళ స్వామివారు ఇక్కడ అనకాపల్లిలో పూజా కార్యక్రమాలతో ఈవేళ భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది. మరి ఈ విగ్రహం కూడా లక్ష్మీ గణపతి అవతారంతో స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనం ఇచ్చేటట్టుగా మరి ఇక్కడ సంపత్ వినాయక కమిటీ ఆధ్వర్యంలో అలాగే ముఖ్యంగా బుద్ధ భూలోకనాయుడు, అదేవిధంగా భానుప్రకాష్, అదేవిధంగా ముఖ్యంగా శిల్పి కామధేను ప్రసాద్ ఈ అతిపెద్ద వినాయకుడిని అత్యంత సుందరంగా కేవలం మట్టితో మాత్రమే తయారు చేసి పర్యావరణానికి ఈవేళ అనుకూలంగా ఉండేటట్టుగా రేపు అనుపు కార్యక్రమానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఊరేగింపులతో ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రాకుండా ఇలా కేవలం ఇంత పెద్ద వినాయకుడిని కూడా ఇరవై మూడు రోజుల పాటు ఇదే ప్రాంగణంలో భక్తులందరికీ కూడా నిర్విరామంగా రోజువారీ కైంకర్యాలు అన్నీ కూడా దేదీప్యమానంగా ఈవేళ ప్రతిరోజు ఈ రోజు మొదలుకొని నిర్వహించుకుంటూ మరి సాయంత్రం కూడా ప్రతిరోజు సాయంత్రం కూడా ఒక నవహారతులు రూపంలో ఈ హారతులు కూడా స్వామివారికి ఇచ్చి అదేవిధంగా ప్రతిరోజు ఇవాళ హోమ కార్యక్రమాలు కూడా వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో కలిపి ఈ ఇరవై మూడు రోజులు కూడా నిర్విఘ్నంగా ఇవాళ వచ్చేటువంటి భక్తులందరికీ కేవలం అనకాపల్లి జిల్లానే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఇప్పటికే చాలామంది భక్తులు ఈ అతిపెద్ద స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తా ఉన్నారు. వారికి కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత వారు కుటుంబ సమేతంగా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వాళ్ళ సమయాన్ని ఈవేళ వాళ్ళు అనుకూలంగా సమయాన్ని స్పెండ్ చేసే విధంగా ఈవేళ పూర్తి స్థాయిలో ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్తో పాటుగా వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పిల్లలు కూడా వారు కూడా వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి అంటే వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి ఏ విధమైనటువంటి పూజలు జరుగుతాయి అనేటువంటిది కూడా ఈవేళ పిల్లలు కూడా తెలుసుకునేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది వివిధ రూపాల్లో స్వామివారు కూడా ఈవేళ దర్శన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా స్వామివారికి ప్రతిరోజు కూడా వివిధ రకాలైనటువంటి రూపాల్లో స్వామివారికి ఈవేళ పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక ఆ పదివేలు ఉండ్రాలతోని, అలాగే గరికపత్రి పూజా కార్యక్రమాలతోని, ఈవేళ వివిధ రకాలైన అష్టోత్తరాలతోని, ఈవేళ అలాగే స్వామివారికి ఇరవై మూడు రోజుల్లో కూడా ఒకరోజు స్వామివారికి ఈ పట్టణం గుండా ఒక భారీ ర్యాలీని కూడా, ఆధ్యాత్మిక ర్యాలీని కూడా నిర్వహించుకోవడం అనేటువంటిది రూపొందించడం జరిగింది. ఇలాగ అనేక కార్యక్రమాలతో ఈవేళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాకే పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చే విధంగా ఈ స్వామివారిని ఇక్కడ నెలకొల్పడం నిజంగా ఆనందదాయకం. ఈ కార్యక్రమాల్లో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అనకాపల్లి జిల్లా చుట్టుపక్కల ఉండేటువంటి వివిధ దేవస్థాన కమిటీలు కూడా వారంతటి వాళ్ళు స్వతహాగా వచ్చి సేవలు అందించడానికి ముందుకు రావడం జరిగింది. వారు కూడా వివిధ సంఘాలు, వివిధ సేవా సంఘాల తాలూకా సహకారం తీసుకొని ప్రజాప్రతినిధులు, అలాగే పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది వారందరి పూర్తి సహకారంతో ఇరవై మూడు రోజులు కూడా ఈ అనకాపల్లికి దీదీప్యమానంగా ఇవాళ అత్యంత కళాత్మకంగా ఈ విగ్రహాన్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా మేము కోరుతూ, మరి ముఖ్యంగా ఈ కమిటీ వివిధ ఈవేళ మహిళా సంఘాలు కూడా ఈ కమిటీలో ఇప్పటికే జిల్లా అంతా తిరిగి స్వామివారిని దర్శించుకోమని ప్రచారం చేస్తున్నారు. మరి అందులో భాగంగానే వారందరికీ కూడా సేవలు అందిస్తున్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమ నిర్వాహకుడు అలాగే నిర్వాహకులు అయినటువంటి భూలోక నాయుడు, అదేవిధంగా మా భానుప్రకాష్, అదేవిధంగా ఆ మూర్తి, రా రాము గారు, రవి, ఎలా భాను భాను వీళ్ళందరూ కూడా ఇంకా అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా వారందరికీ మరొకసారి అనకాపల్లి జిల్లా ప్రజలందరి తరపున ఇవాళ వారికి ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు కూడా నిన్ననే డిఐజీ గారు కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. వారు కూడా పోలీస్ శాఖ నుంచి సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా పందిర్లందరికీ కూడా ఇక్కడ అనకాపల్లిలోనే కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి గణపతి పందిర్లు ఏవి ఎక్కడ ఏర్పాటు చేసినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రభుత్వం ఒక జీవోని జారీ చేయడం జరిగింది. అందరికీ కూడా ఉచితంగా ఈ పందిరిలో ఉండేటువంటి వాళ్ళకి ఉచితంగా విద్యుత్ ప్రభుత్వమే భరిస్తా ఉంది. దానికి సుమారు తొంభై కోట్లు అవుతా ఉంది, దాన్ని ప్రభుత్వం భరిస్తా ఉంది. ఈ వినాయక విగ్రహ నవరాత్రులే కాకుండా రేపు జర రాబోయేటువంటి దసరా నవరాత్రులు కూడా ఇదే రకమైన ప్రభుత్వ సహకారం కూడా అందిస్తాం. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కానీ ఈవేళ ప్రభుత్వ సిబ్బంది కానీ అందరూ కూడా తప్పకుండా ఈ వినాయక పందిరిలో ఉండేటువంటి ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ రకంగా తెలియజేసుకుంటా ఉన్నాం.